అశ్వగంధ వేరు చూర్ణాన్ని మనం ఏ విధంగా ఉపయోగించవచ్చు, దీనివల్ల లాభాలేంటో ఒక్కసారి చూద్దాం. ఇది మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది, ఆందోళన తగ్గిస్తుంది. అంటే మెదడులో ఉన్నటువంటి కార్టిజాల్ స్థాయిలను తగ్గిస్తుంది. సెరిటోనిన్ పెంచడం ద్వారా అశ్వగంధ ఒత్తిడి మరియు ఆందోళన స్థాయిలను తగ్గించడంలో చాలా బాగా సహాయపడుతుందని పరిశోధనల్లో తేలింది. ఇది జ్ఞాపకశక్తిని, కాన్సన్ట్రేషన్ అంటే ఏదైనా పని చేసేటప్పుడు దాని మీద శ్రద్ధని మెరుగుపరుస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని అంటే ఇమ్యూనిటీని పెంచుతుంది. ఈ ఇమ్యూనిటీని పెంచేటువంటి ఇమ్యూనో మాడ్యులేటరీ లక్షణాలను కలిగి ఉంటుంది ఈ అశ్వగంధ. కండరాల పెరుగుదలకి బలాన్ని ఇస్తుంది అని కొన్ని పరిశోధనల వల్ల తేలింది. చర్మం మరియు జుట్టు ఆరోగ్యం పెరగడానికి అశ్వగంధ వేరు చూర్ణం అనేది మనకి ఉపయోగపడుతుంది. క్యాన్సర్ నిరోధక లక్షణాలను కూడా కలిగి ఉంటుంది ఈ అశ్వగంధ వేర్లతో తయారు చేసినటువంటి చూర్ణం. ఇది ట్యాబ్లెట్ల రూపంలో దొరుకుతుంది. తరువాత మనకి అశ్వగంధ రిష్ట రూపంలో దొరుకుతుంది. ఇది చాలా రకాలుగా మనకి ఉపయోగపడుతుంది. మరి సాధారణంగా మనం అశ్వగంధని ఎలా తీసుకోవాలంటే ఈ ట్యాబ్లెట్ల రూపంలోనూ అశ్వగంధ రిష్ట రూపంలోనూ తీసుకోవచ్చును. పిల్లలు కనినటువంటి స్త్రీలు అంటే తల్లులు వీళ్ళు ఏం చేయాలి అంటే పిల్లలకి పాలిచ్చే సమయంలో అశ్వగంధను వాడకూడదు. కొంతమందికి ఈ అశ్వగంధ అనేది ఉపయోగపడుతుంది, కొంతమందికి ఉపయోగపడదు. ఈ అశ్వగంధను తీసుకునేటప్పుడు సాధారణంగా దీని పాలతో తీసుకుంటారు. పురుషులకు మగతనాన్ని పెంచడానికి అశ్వగంధ అనేది ఉపయోగపడుతుంది. అశ్వగంధే కాదు, శతావరి, శ్వేత మస్లి, ఈ రకంగా మరి అతిబల, తర్వాత ఒక రకమైనటువంటి గింజలు, దాన్ని తెలుగులో దూలగుండ విత్తనాలు అంటారు. అవి కూడా పురుషుల యొక్క మగతనానికి బాగా ఉపయోగపడతాయి. ఈ అశ్వగంధ వేర్ల చూర్ణాన్ని మనం వేరే వనమూలికలతో కలిపి తీసుకోవచ్చును.
శిలాజిత్ అనేది హిమాలయ పర్వతాల మీద దొరుకుతుంది. అది కూడా మగవాళ్ళ యొక్క మగతనానికి పెరగడానికి ఉపయోగపడుతుంది. ఈ విధంగా గమనించినట్లయితే మనం ఈ అశ్వగంధ వేర్ల చూర్ణం అనేది అనేక రకాలుగా ఉపయోగపడుతుంది అని మీరు గమనించగలరు. ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, మరి లైక్ చేయండి, తర్వాత నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా మీకు చాలా ఆరోగ్య ప్రయోజనాలను చేకూర్చేటువంటి వీడియోలు చేస్తానని తెలియజేస్తున్నాను. ఇట్లు మీ డాక్టర్ ధనుష్య మహర్షి.